ఈరోజు మనం చాలా సింపుల్ కానీ రుచికరంగా ఉండే sorakaya pachhi karam రెసిపీని ట్రై చేద్దాం. ఈ కర్రీ అన్నంలో కానీ, చపాతీలో కానీ, పుల్కాలో కానీ సూపర్గా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు? Welcome to ShaaranyaaVlogs. Please like, share and subscribe to my channel and stay with us forever and ever. ముందుగా లేత సొరకాయని ఒకటి తీసుకొని మనకి కావాల్సిన సైజులో వాటిని కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటే చాలా బెటర్. అండ్ పచ్చికారం అన్నాను కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువగా తీసుకున్నాను. అండ్ ఇందులో ఉల్లిపాయలు ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది. సో మన చెట్టు నుంచి పుదీనా, మునగాకు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ తీసి కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మట్టి పాత్ర తీసుకున్నాను. మట్టి పాత్రలో మనం వండేటప్పుడు అది ఏదైనా సరే అండి, మనం వేరే గిన్నెలు కదా వేడయ్యేటట్టుగా దీన్ని వేడి చేయొద్దు. పచ్చిగా ఉన్న వెంటనే మనం ఆయిల్ వేసేయాలి. సో ఆయిల్ వేసాను అండ్ ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసాను. సో ఇవన్నీ చక్కగా కుక్ అవుతున్న టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఎలా ఉంటుంది? అదే కదా మెయిన్ ఇంగ్రీడియంట్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదంతా త్వరగా మగ్గడానికి అని చెప్పేసి సాల్ట్ వేసాము. పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని చక్కగా వేయించాలి. అండ్ ఇలా వేయించిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి. సో ఫస్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. సో వన్ బై వన్ బాండీలో వేయాలి. ఫస్ట్గా ఏంటి అంటే పచ్చిమిర్చిని ఫ్రై చేయాలి. మీకు తెలుసా అండి, ఫ్రై చేసిన పచ్చిమిర్చిలో కారం ఉండదు. మనం అన్నంలో ఈజీగా తినేసేయచ్చు, ఎందుకంటే దాని కారం మొత్తం కూరలోకి వెళ్ళిపోతుంది కాబట్టి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అండ్ మనం మునగాకు. మన చెట్టువికి లైట్ లైట్గా మునగాకు వస్తుంది కదండి, సో అది కూడా తెంపేశాను. లీఫీ వెజిటబుల్స్ హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. And after the leafy vegetables తీగజాతివి కూరగాయలు చాలా హెల్త్కి ఇంపార్టెంట్. అదేనండి సోరకాయ, బీరకాయ, గోకరకాయ, కాకరకాయ ఇలాంటివి. నేనైతే కాకరకాయ ఎప్పుడు ఎక్కువగా తినను, ఈసారి మాత్రం కాకరకాయ ట్రై చేద్దాము. సో అలా గిన్నె పెట్టి తాలింపు మనం మూత పెడతాం కదా, సో మూత ప్లేస్లో నేను ఇలా పైన ఒక ప్లేట్ పెట్టి ప్లేట్ పైన వాటర్ పోసాను. ఎందుకు అంటారా, మనకి కింది నుంచి ఆవిరి అన్నది డైరెక్ట్గా మనము కర్రీలో వాటర్ పోసామనుకోండి ఆ టేస్ట్ వేరే ఉంటుంది. బట్ ఇలా ఆవిరికి ఒక్కో చుక్క నూనెలో పడినప్పుడు ఆ టేస్ట్ అన్నది సూపర్గా ఉంటుంది. కరెక్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేసి తింటే టేస్ట్ ఏ విధంగా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. మీరు ఏ గిన్నెకైనా పెట్టేసేయండి, మన కడాయికి కానీ నాన్ స్టిక్ కానీ పైన దానికి మూతలా ఉండే ఒక పెద్ద ప్లేట్ తీసుకొని పెట్టేసేయండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నాకు తెలిసి మీ ఇళ్ళల్లో కూడా ఇలా ఎవరో ఒకరు యూస్ చేసే ఉంటారు కదా, అమ్మమ్మలో, నానమ్మలో లేదా మమ్మీయో కొన్ని కొన్ని స్పెషల్ రెసిపీస్కి. సో ఇప్పుడు నేను పసుపు కూడా వేసాను. మీరు సోరకాయ ఎలా వండుతారు? చివరి వరకు వీడియోని చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు.
అండ్ ప్లీజ్ అండి, like, share and subscribe to our channel. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. సొరకాయ ముక్క ఎందులో వేసుకున్న సూపర్గా ఉంటుందండి. అండ్ ఇందులో రకరకాలుగా వండుతారు. కొంతమంది దీన్ని శనగపప్పు వేసి వండుతారు, కొంతమంది పెసరపప్పు వేసి వండుతారు. అండ్ సాంబార్లో అయితే ఇంత ఇంత పెద్ద పీసెస్ వేస్తారండి. బట్ సూపర్గా ఉంటుంది తెలుసా అండి టేస్ట్. సో నేను సొరకాయలు కట్ చేసిన సొరకాయలు అన్నీ కూడా మట్టి పాత్రలో వేసి చక్కగా కలిపి ఇవి మనకి మగ్గాలి. చూడండి, మనకి మగ్గుతూ ఉంది. అండ్ మనకి పైనుంచి వాటర్ అన్నది పడుతుంది కాబట్టి కూర అన్నది త్వరగా మాడిపోదు. సో ఈ రీజన్ కోసమే నేను ఎక్కువ శాతము పైన ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో వాటర్ పోస్తాను. మనం డైరెక్ట్గా కుక్ చేసేటప్పుడు వాటర్ పోయినప్పుడు ఖచ్చితంగా అది మాడిపోతుంది. బట్ ఇలా మనము ప్లేట్ పెట్టి ప్లేట్ ఆవిరి పెడతాం కదా, సో ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ అన్న వస్తుంది కాబట్టి, సో గిన్నెలో మా వాటర్ క్వాంటిటీ అన్నది ఉంటుంది కాబట్టి మనకు అస్సలు మాడిపోదు. అండ్ ఇక్కడ నేను పచ్చికారం మాత్రమే వేసాను. సో గ్రీన్ చిల్లీస్ మాత్రమే వేసాను. అందుకే కర్రీ మొత్తం ఎల్లోయిష్గా ఉంటుంది, ఎర్రకారం వేయలేదు. అండ్ సొరకాయలో పచ్చికారం వేస్తేనే పచ్చిమిర్చితో చేసిందే చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. మిర్చి పౌడర్ వేసామనుకోండి okay taste, but comparing to this అదే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. అయిపోయిందండి. ఇలా మాట్లాడుతూ అలా sorakaya pachhi karam చేసాము. చూడడానికి సింపుల్ ప్రాసెసే, కానీ టేస్ట్లో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ లేదు. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి సూపర్గా ఉంటుందండి. అండ్ జొన్న రొట్టెలకు కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది. అండ్ ప్లీజ్ అండి, మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ అన్నది మన ఫ్యామిలీ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. అండ్ మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ కూడా ShaaranyaaVlogsకి ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. And please like, share and subscribe to our channel ShaaranyaaVlogs.